అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దేవుని వాగ్దానం ఏంటంటే, లూకా సువార్త 1వ అధ్యాయము 13వ వచనం. అప్పుడు ఆ దూత అతనితో, జెకర్యా, భయపడకుము, నీ ప్రార్థన వినబడినది, నీ భార్య అయిన ఎలీసబెతు నీకు కుమారుని కనును, అతనికి యోహాను అని పేరు పెట్టుదువు
అని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇప్పుడు ఇక్కడ యూదయ రాజైన హేరోదు రోజుల్లో జెకర్యా అనే యాజకుడు ఉండేవాడు అనమాట. అతడు అబియా శాఖకు చెందినవాడు. అతని భార్య అహరోను వంశీకురాలు అనమాట. ఆమె పేరు వచ్చేసి ఎలీసబెత్. దేవుని దృష్టిలో వీళ్ళిద్దరూ న్యాయవంతులు అనమాట. నిందకు చోటు ఇచ్చేవారు కాదనమాట అలాంటి వారు. అలాగే ప్రభువు ఇచ్చిన ఆజ్ఞలన్నిటి ప్రకారము న్యాయంగా జీవించేవారు అనమాట. ఖచ్చితంగా ఆజ్ఞలను పాటించేవారు అనమాట. కాబట్టి ఆజ్ఞలు పాటించేవారు. అలాగే ఎలిజబెత్ వచ్చేసి గొడ్రాలు అనమాట. ఆమెకి సంతానం లేదు, గొడ్రాలు. కానీ తర్వాత వచ్చి వారి గొడ్రాలు, అలాగే పిల్లలు కనాలి అన్నా కూడా వాళ్ళు ఇంకా ఇద్దరు ముసలివారు అయిపోయారు. వయసు మళ్ళీపోయింది, ముసలివారు అయిపోయినారనమాట. సరే, తర్వాత వచ్చేసి ఒకసారి జెకర్యా తన యాజక ధర్మం ప్రకారం వచ్చేసి దేవుని సేవ చేస్తున్నప్పుడు, అంటే సేవలో ఉన్నప్పుడు, దేవుని ఆలయంలో, అంటే ప్రభు ఆలయంలో వెళ్ళి ధూపం వేయడానికి చీట్లు వేసినప్పుడు ఆయన వంతు వచ్చిందనమాట. ఎవరి వంతు? జెకర్యా వంతు వచ్చిందనమాట. అప్పుడు ధూప సమర్పణ సమయంలో ప్రజానికమంతా, అంటే వాళ్ళ సేవకులంతా బయట ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నారనమాట. అప్పుడు ఆయన లోపలికి వెళ్ళి ధూపం వేస్తున్నప్పుడు ప్రభువు దూత వచ్చేసి అక్కడ ఒకడు ధూపవేదిక కుడివైపు నిలుచుండి అతనికి కనపడుస్తాడనమాట. ఎవరు? దేవుని దూత జకర్యాకి కనిపిస్తాడనమాట. కనిపించిన తర్వాత జెకర్యా ఆయన చూసి కంగారు పడి భయపడిపోతాడనమాట. భయపడిపోయిన తర్వాత ఆ దేవదూత వచ్చి అతనితో చెప్తుందనమాట. ఏమని? జెకర్యా, భయపడకు, నీ ప్రార్థన వినబడింది, నీ భార్య ఎలీసబెత్తు నీకు కొడుకును కంటుంది, భయపడద్దు, అతనికి మీరు యోహాను అని పేరు కూడా పెడతారు, ఓకేనా అని చెప్పేసి ఆయన దూత అయితే చెప్తారనమాట. ఓకే, సో ఇక్కడ చూడండి, వాళ్ళు గొడ్రాళ్ళు అలాగే ముసలివారు కూడా అయిపోయినారనమాట. అయినప్పటికి కూడా దేవుడు ఆయన దూతను పంపించి ఆయన సేవ చేస్తున్నప్పుడు ధూపం వేస్తుంటే ఆ సమయంలో వచ్చేసి దేవదూత వచ్చి ఆయనతో మాట్లాడి, నువ్వు భయపడాల్సిన పని లేదు, మీరు ఖచ్చితంగా కుమారుణ్ణి కంటారు, మీకు కుమారుడు దేవుడు అనుగ్రహించినాడు, అతనికి యోహాను పేరు కూడా పెడతారు మీరు యోహాను అంటే అర్థం ఏంటంటే కృపగలవాడు, అలా అయితే అర్థం వస్తుందన్నమాట. చూడండి, ఈ సమయంలో దేవునికి అసాధ్యమైనది ఏదన్నా ఉందా? ఏదీ లేదనమాట. వారు గొడ్రాళ్ళు అయినప్పటికి కూడా, ఓకే, వారు గొడ్రాలు అయినప్పటికి కూడా, వారు ముసలివారు అయిపోయినప్పటికి కూడా దేవుడైతే వారికి కుమారుణ్ణి అనుగ్రహించినాడు. అంటే దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదన్నమాట. ఓకే, సో ఈ సమయంలో చూడండి, ఎంతమంది అయితే అన్న నేను కూడా గొడ్రాలని, నాకు కూడా పిల్లలు లేరు, నేను కూడా చాలా పెళ్ళయి మాకు చాలా సంవత్సరాలు అయింది, మా పరిస్థితి కూడా ఇలా ఉంది, మేము అన్ని ప్రయత్నాలు చేసినాము, అన్ని హాస్పిటల్స్ తిరిగినాము, అన్ని చోట్లకు తిరిగినాము, ఏదేదో చేసినాము, కానీ మాకైతే గర్భఫలం రాలేదన్నా అని ఎవరైతే బాధపడుతూ నిరాశ చెందుతున్నారో వారు ప్రతి ఒక్కరు కూడా ఈ వాక్యాన్ని బట్టి, దేవుడు ఇస్తున్న ఈ వాగ్దానాన్ని బట్టి ప్రతి ఒక్కరు కూడా ధైర్యం తెచ్చుకోండి. దేవుడు మీ గర్భాన్ని తెరవబోతున్నాడు. అలాగే ఖచ్చితంగా దేవుడు మీకు కంపల్సరిగా ఆయన మీకు పిల్లల్ని అనుగ్రహిస్తాడు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దేవుని దగ్గరికి రండి, ఆయన కృపను పొందుకోండి, ప్రార్థించండి, ఆయన అడగండి. ఖచ్చితంగా మీ గర్భాన్ని తెరుస్తాడు, ఆయన మీకు పిల్లల్ని అనుగ్రహిస్తాడు. ఓకే, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి, మీకు స్తోత్రములు తండ్రి. దేవా, ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే వింటున్నారో ప్రభువా, మీ మాటలు ఎంతమంది అయితే వింటున్నారో తండ్రి, ఎంతమంది అయితే ఈ మాటలను దేవా వారి హృదయంలోకి తీసుకొని తండ్రి నమ్ముతున్నారు, విశ్వసిస్తున్నారు దేవా, వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎంతమంది అయితే ఈ సమయంలోనైనా గర్భఫలం లేక బాధపడుచున్నారో, నలిగిపోతున్నారో, మాకు పెళ్ళయి చాలా సంవత్సరాలు అయింది కానీ మాకు గర్భఫలం లేదు, మా అందరూ మమ్మల్ని చూసి ఎగతాళి చేస్తున్నారు, అందరూ మమ్మల్ని చూసి గొడ్రాలు అలా ఇలాని మమ్మల్ని బాధ పెడుతున్నారు, మమ్మల్ని ప్రతి ఒక్కరు ఫోన్ చేసి ఏమి ఇంకా పిల్లలు కలగలేదని అడుగుతున్నారు. ఎంతమంది అయితే బాధపడుతున్నారో, నిందలు, బాధలు, నైనా అవమానాలు, వాటిని బట్టి నైనా కృంగిపోతున్నారు ప్రభా, వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. యేసయ్యా, ఎలిజబెత్ నాయన ప్రభా, ఆమెకు నాయన ప్రభా మీరు ముసలివారు అయినప్పుడు కూడా నాయన ప్రభా మీరు గర్భాన్ని తెరిచారు కదా తండ్రి. దేవా, వారికి పిల్లల్ని అనుగ్రహించారు కదా తండ్రి. అలాగే ఎంతమంది అయితే గొడ్రాలుగా ఉన్నారు, ఎంతమంది అయితే పిల్లలు లేని వారుగా ఉన్నారు తండ్రి, వారందరి గర్భాలు మీరు తెరవండి, వారిని ముట్టండి తండ్రి, సహాయం చేయండి, వారికి మంచి బిడ్డలను మీరు దయచేయమని, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును కాక. ఆమేన్.